8 మంది ఎంపీలు బీజేపీకి, 8 మంది ఎంపీలు కాంగ్రెస్కు, అధికారంలో ఇక్కడ కాంగ్రెస్, అక్కడనేమో బీజేపీ. ఎందుకు మరి రైతులు పండే పంట కూడా కొనలేని పరిస్థితి? అప్పుడు వడ్లకు లొల్లి, ఇప్పుడు పత్తికి లొల్లి, ఆ తర్వాత ఏదో జనుముకు లొల్లి వస్తున్నట్టుంది. ప్రతిదానికి ఎందుకు ఈ లొల్లి? కొనలేకనా, కొనడం ఇష్టం లేకనా, లేకపోతే రైతులను ఇంకొంచెం ఇబ్బంది పెడితే మాదికి తిరుగుతారని చెప్పేసి ఏమన్నా ప్లానా?
వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలియదు, రైతుల బాధలు తెలియదు.
ఓకే.
నువ్వు పంట పండించే రైతుకు తెలుసు బాధ ఏందో, నువ్వు రైతు కాదు, నువ్వు రైతు పండించిన దాన్ని ఏం చేసుకోవాలో నీకు తెలియదు. అందుకే ఈ సమస్యలు. ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు సీజన్ మొదలయ్యేటప్పుడు ఒక రివ్యూ మీటింగ్ అవుతుండే. సీజన్ మొదలయ్యేటప్పుడు ఎన్ని ఎకరాల పత్తి వేస్తున్నారు, ఎన్ని ఎకరాల వరి వేస్తున్నారు, ఎన్ని ఎకరాలు ఏమేమి పంటలు వేస్తున్నారు అనేది ఒక డేటా ఉంటుండే.
ఉంటుండే
క్లియర్ కట్ మ్యాప్ ఉంటుండే సార్ టేబుల్ మీద, సార్ డెస్క్టాప్ మీద, కేసీఆర్ గారి దగ్గర.
వాస్తవం. అవును అవును.
అప్పుడు దానికి అనుకూలంగా ఎరువులు ఉన్నాయా లేదా, విత్తనాలు ఉన్నాయా లేదా అనేది ఫస్ట్ రివ్యూ. ఆ తర్వాత పంట చేతికొచ్చే టైంకి ఎంత వస్తుంది పంట, ఎకరాకు ఎన్ని క్వింటాలు వస్తుంది, పత్తి ఎంత వస్తుంది, వరి ఎంత వస్తుంది, ఎన్ని సెంటర్లు పెట్టాలనేది ప్రతి జిల్లా లెవెల్లో రివ్యూ ఉంటుండే. దానికి అనుగుణంగా సెంటర్లు పెట్టి కొనుగోలు చేస్తుండ్రు. ఇప్పుడు ఎవడు రివ్యూ పెడుతుండు, ఎవడు పట్టించుకుంటున్నాడు? అసలు వీళ్ళకు డేటా ఉందా? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పంట పత్తి పండిందో ఉందా వీళ్ళ డేటా? ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత వరి ఎన్ని క్వింటాలు ఎన్ని టన్నులు పండిందో డేటా ఉందా వీళ్ళ దగ్గర? ఉంటేనేమో వీళ్ళకి ఒక ప్రణాళిక ఉంటుంది, వీళ్ళ దగ్గర లేదు, ప్రణాళిక లేదు. అందుకే ఇప్పుడు జనాలు గొడవ అవుతుంది. ఇప్పుడు పత్తి రైతు ఎంత అసలు ఎంత దుర్మార్గం అంటే అసలు పత్తి నష్టపోయారు బాగా, వర్షాలు ఈసారి అయితే చాలా నష్టపోయారు.
అవును అవును. దళారులు మళ్ళీ దళారులు వచ్చేస్తారు.
ఇప్పుడు ఒకప్పుడు ఎకరాకు 18 క్వింటాలు పండేది 10కి వచ్చింది.
అదే
ఇప్పుడు 2-3 క్వింటాలు. మా ఏరియాలో అయితే ఎకరాకు 3 క్వింటాల కంటే ఎక్కువ రాదు.
అంటే యూరియా అందలే అన్న టైం కదా, అది దానికి టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి.
సో నీకు యూరియా వేయలేరు, నువ్వు యూరియానే వేయలేవు, కరెక్ట్ టైం యూరియా వేయలేవు, మందు వేయలేరు.
అవును
ప్లస్ ఇచ్చిన దొరికిన దగ్గర వర్షాలు పడ్డాయి, పోయింది.
అవును.
నీకు పంట కనీసం దాన్న ఒక ఎకరాలో 3 క్వింటాలు వచ్చింది, వాడు 10 ఎకరాలు ఉంటే నువ్వు ఎంత కొంటున్నావు? నువ్వు దానికి లిమిటేషన్ పెట్టుకొని కూర్చున్నారు. మళ్ళీ దానికి ఎంట్రీ చేయాలంట, ముందే స్లాట్ బుక్ చేసుకోవాలంట.
అదొక యాప్ తెచ్చారు కదన్న,
ఇప్పుడు కాదు, మామూలు రైతులకు ఏమన్నా, మామూలు రైతు నీకు మొబైల్లో ఆపరేట్ చేయగలుగుతాడా?
ఐడియా ఉంటుంది. అవును.
నీకు స్లాట్ బుక్ చేసుకునే ఇది పాపం మామూలు రైతులకు ఉంటుందా?
ఉండదు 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 ఉండదు.
అంటే మళ్ళీ కూడా బ్రోకర్ దగ్గర పోవాలి, అంటే వాడికి అమ్మేసుకోవాలి. బ్రోకర్ కాడ అమ్ముకుంటే బ్రోకర్ స్లాట్ బుక్ చేసుకుంటాడు, బ్రోకరు అగ్బోకి అమ్ముకోవాలి దీన్ని, బ్రోకర్ పోయి మిల్లు అమ్ముకుంటాడు. మొత్తం ఏంటంటే మొత్తము ప్రతి దాంట్లో కూడా మామూలు తీసుకోవాలి. బ్రోకర్లు అంతా కలిసి మళ్ళీ డబ్బులు ఇస్తారు కదా, కమిషన్స్ ఇస్తారు కదా.
కమిషన్స్.
వీళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న ఎటు పోయి ఇది ఎంత పరిహారం పథకం లెక్క తయారైంది వీళ్ళకు.
అవును. అంతే.
ఏదైనా సరే దాంట్లోంచి పిండాలి, కార్యకర్తలకు పంచి అక్కడ ఉన్న వాళ్ళు సంపాదించుకోవాలి, మంత్రుల నుంచి ముఖ్యమంత్రి దాకా సంపాదించుకోవాలి, ఢిల్లీకి పంపాలి. అంత ఇది జరుగుతుంది తప్ప ఏం లేదు.
వడ్ల కొనుగోలు కూడా పెద్ద స్కామ్ జరిగింది కదా, దాంట్లో కూడా అప్పుడు పెద్ద పెద్ద గొడవ అయింది, పెద్ద గొడవ అయింది కదా, దాంట్లో కూడా మామూలు ఢిల్లీకి పోయింది.
కష్టం అది. అవును. అప్పుడు అవును. అవును.
సో అన్నీ వాళ్ళకు దాని మీద ఉన్న ధ్యాస, దాని నుంచి కమిషన్ తీసుకోవాలన్న ధ్యాస, దాన్ని మానిటరింగ్ చేయడం మీద ఇలా లేకుండా పోయింది.
అంతేనా?
సో అదే సమస్య. లేకపోతే ఒకప్పుడు ఎంత వచ్చేది, నీకు పండగలాగా ఉంటుండే వరి పంట వచ్చిందంటే పండగలాగా ఉంటుండే.
అవునులే. అవును. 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 అవునవును.
ఓ మా ఏరియాలో పోతే నీకు కిలోమీటర్లు కిలోమీటర్లు రోడ్ల మీద వరి ఉంటుండే.
అవును. వరుణుండే.
ఇక నీకు నిజామాబాద్ రోడ్లో, వరంగల్ రోడ్లో, గడికి ఎక్కడ చూసినా కూడా వరి ఉంటుండే.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఏడ ఉన్నది, పండించడం తక్కువ, చాలామంది డ్రాప్ అయిపోయారు, పంట పెట్టలేకుండా పోయిన పరిస్థితి వచ్చింది.
అవును.
ఎందుకంటే మీ విధానం సరిగ్గా లేదు, మీ మీద నమ్మకం లేదు, రైతు బంధు ఇవ్వలేరు, రుణమాఫీ చేయలేరు, ఎరువులు సరిగ్గా ఇవ్వలేరు, మళ్ళీ లోన్లు సరిగ్గా ఇవ్వలేరు, సరిగ్గా ఏది లేదా, ఏది లేదు.
అవును. రైతు బంధు ఈ పాటికి పడాల్సిందే పడలే. రైతు భరోసా I think so. యాసంగి.
మరి ఇన్ని ఇబ్బందులు పెట్టిన రైతును మీరు కనీసం కొనుగోలు కూడా సరిగ్గా చేయలేరు. ఏదో అష్ట కష్టాలు పడి ఏదో చేసి పంట పండించారు.
హ్మ్.
పంట పండించిన పంటలైనా కొనాలి కదా, దాన్ని కూడా దిక్కు లేకుండా పోయింది, దిక్కు దివాణం లేదు.
ఇగ దేవుడే కాపాడాలి రైతుని.
మరి అంతే కదా. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఆ దేవుడే కాపాడాలని కోరుకుంటాం.
అవును.
మనం కనీసం జూబ్లీహిల్స్ అన్నా ఓడిపోతే బుద్ధి వస్తుందేమో, కనువిప్పు జరుగుతుందేమో, ఈ కనువిప్పు జరిగే ఎలక్షన్ అని మేము అనుకున్నాం.
అంతే. హ్మ్. అది.
కానీ దురదృష్టవశాత్తు జూబ్లీహిల్స్ కూడా గెలిచిన వాళ్ళు.
ఒక్కటన్నా సూటిగా చెప్పండి నాకు.
సో
జూబ్లీహిల్స్‌లో జూబ్లీహిల్స్‌లో కాంగ్రెస్ గెలిచిందా? అక్కడ అభ్యర్థి గెలిచిండా?
కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీ కంటే కూడా అభ్యర్థి గెలిచిండు అనేది నేను అనుకుంటాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆయన 3 సార్లు ఓడిపోవడము, కొంచెం సింపతి ఉండడం, అటువంటివి పనిచేసి తప్పించి కాంగ్రెస్ పార్టీ విధానాలు చూసి అయితే ఓట్లు వేసినా నేనైతే అనుకుంటలేను.
హ్మ్. రైట్. అది కూడా చాలా మంది జనం కూడా అదే అనుకుంటారు.
నేనైతే అది అనుకుంటలేను.
అవును.
ఒకవేళ ఆయన క్యాండిడేట్ లోకల్లో ఉండేటోడు, ఇంకా వేరే చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, మైనస్ ఉన్నాయి, ప్లస్ ఉన్నాయి, ఏదైనా కానీ ఇప్పుడు జనాలు ఏంది, అయ్యో పాపం 3 సార్లు ఓడిపోయా, 3 సార్లు ఓడిపోయా అని ఒకటి ఏం చేస్తాం, ఒకసారి వేస్తే అయిపోద్దామని ఒక ఫీలింగ్ వచ్చినేమో.
అవు. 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 <chuckles>
3 సార్లు పోటీ చేసిన ఆయనకు తిరిగిన అటాచ్మెంట్ ఉంటుంది కదా ప్రతి బస్తీలో కూడా.
హ్మ్.
సో అట్లాగే బతిమలాడి ఏదో చేసుకొని బతిమలాడి భయపెట్టించి ఏదో రకంగా వాళ్ళు ఓట్లేసుకున్నారు.